వాయమ్మో కూలీలు మంచి ఇలా పొద్దుగాల వచ్చిర్రు. అక్క బాగున్నారా? ఇలా పొద్దుగాల వచ్చిరేరా? చూడు నా మీద ప్రేమ, నిజంగా చెప్తున్నా, నా మీద ప్రేమతో నిజంగా అక్క బాధలకు వచ్చినావు నువ్వు. అమ్మా నిన్న సగం సగమే చేసిపోయినావు, ఇలా నన్ను జర మంచిగా చేయి. ఆ కుక్కమ్మ కొంత వస్తే నన్ను తిడుతుంది. వేసునా? వేసుకో, దగ్గర వేసుకో, మెల్లది. ఒక్క రోజు చేసే పని 4 రోజులు చేద్దాం. మంచిగా కూలు పడితే 4 రోజులు. నా మాట ఇనుర్రి, మీకేం అన్యాయం జరగద్దు. దానికి ఎట్లా రోగం కుదిరాలో అట్లా కుదిరిస్తా.
ఏం తమ్మి, ఏం ఫుల్ జోర్లున్నావు?
అన్నా ఏడుకొచ్చినా?
ఏం సంగతి?
కూర్చున్నా కూర్చో కూర్చో. అమ్మ మంచి టైంకి వచ్చినా కూర్చో.
ఏం సంగతి? ఏం ఫుల్ హుషారున్నావు? ఏం సంగతి?
అయ్యో హుషారు అంటే హుషారుల మనవయ్య.
ఆ,
ఇంటికి బువ్వకాని పోతే అన్న ఉప్పు లేదు, కారం అంటే కారం.
ఆ, ఆ.
పప్పు చేసిందట. పప్పులో మనవయ్య ఏడాడికి వచ్చిందో నాకు సద్దిపప్పు మరి ఏం పప్పు కానీ పోసింది, బుక్క నోట్లోకి తేలేదే.
అవునా?
ఈ ఆకలితో నువ్వు వచ్చినా 100 రూపాయలు ఇప్పించుకొని వచ్చిన, మళ్ళా 100 రూపాయలు ఊరుకుంటుందా? పట్టుకుంటుంది నీకు తెలుసుగా.
అది అసలే బంజారాబాయ్, అది ఎవరు అనుకుంటున్నావు?
ఇట్లా వచ్చినవే.
ఏ మీరు పల్లీలు తీస్తురు కాదు, చూసిపోదామని వచ్చింది.
మాకు వంట చేయడానికి రాదట.
ఆమె ఎన్నడన్నా చేస్తే కదా, ఎన్నడన్నా సంసారం చేస్తే కదా, మొగని పట్టుకొని మళ్ళీ పిల్లలు కాలే పిల్లలు కాలేదా అని పిల్లల కోట చుట్టూ తిరుగుతుంది, పిల్లల కోట చుట్టూ తిరుగుతుంది.
దాని ముఖం.
ఒకనాడు ఆ మీద ఆ ఊరు మీద ఆ ఊరు మీద అయితే ఇస్తారు ఆ ఊరు మీద.
బుడ్డాక ఏం చేసినావు?
మళ్ళీ ఏంది కదా.
బుడ్డమ్మ చేసింది బుడ్డెడంబలి, తాగిపోర తల్లగా తైదంబలి.
అన్న పాట వాడు మంచిగా.
ఏయ్ బుడ్డమ్మ చేసింది బుడ్డెడంబలి, తాగిపోర పిల్లగా తైదంబలి.
ఇలా ఒళ్ళు దాటైదాము.
నిజంగా అది భూమి మీద ఎల్లిపాయంతున్నట్టే ఉంటది.
అవు అవు.
3 గజాల మనిషి ఆడి చెట్టంత మనిషి మొగని కొంగుని ఇట్లా జుట్టు వేసుకున్నది. ఆ లంగా తీసి ఆ ముఖాన్ని కప్పుతుంది, కొడుతుంది.
అసలు
ఇంట్లో మనవే ఆడిదేనా? అది గాడిది.
వేసేసాడు.
సంసారం చేసి ఆడిది ఎవరైనా చేస్తారా?
దమ్మాలే.
కాదు. మీరు సంసారం చేసిర్రు, పిల్లలకు అన్నారు డజన్ల కొద్దిగా అత్తమామ చూసిర్రు, మొగలకు చూసిండ్రు, మా బావల మీద ఉన్నారు, యారాల మీద ఉండరు, మరుదుల మీద ఉండరు, ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసిండ్రు.
అవు అవు అవు
అత్తమామకి ఇప్పటికైనా నేలన పడితే అమ్మ అత్త వీళ్ళు ఆడు పుప్పుచి అని ఏదో అనుకుంటూ ఉరుకుతారు. కానీ మీ భాషలో ఈ సమితికి వెనక ముందు లేందే గొడ్డు ముఖంది, గొడ్డు ముఖంది ఎట్లా ఉందంటే మన నూనె సిద్ధున్నట్టే ఉంది.
అవు అవు అవు
బిడ్డ అడ్డం బలిసింది కానీ పొడుగు బలవలే, అడ్డం బలిసింది కానీ పొడుగు బలవలే.
అవు
దీన్ని నిజంగా నా చేతిలో గిన్నె ఉండేది ఉంటే జీడి జీడి పోసి కొడుతుంటి.
అవు.
నీ సంగతి తేలుస్తాను. నా భార్య కూడా చెప్పింది, ఇట్లా 1,00,000 రూపాయలు అప్పు తీసుకుంటా చెప్పింది.
ఏమని అప్పు
నేను తీసుకున్నానా? ఒక్క నాడు నా ఒక్క మాట, ఏ నాడు నా పెళ్ళం ఒక మాట అనలే. 2 రోజుల నుంచి నాకు నెత్తి నొస్తుంది, నాతో మాట్లాడతలేదు నా పెళ్ళం, నాకు అన్నం పెడతలేదు.
దీని ఇట్లా మనం ఇది నిజ
ఇది పెడతదా అన్నం నాకు ఇప్పుడు?
బాయి పచ్చ ఉన్న సంసారంలో చిచ్చు పెడుతుంది. పచ్చ ఉన్న సంసారం. దీని కండ్లే పాపిష్టి కళ్ళు, పాపిష్టి కళ్ళు. దీని కండ్లుల మన్ను వయ్యా, దీని కండ్లుల కప్పుచ్చవయ్యా. బాయి ఎప్పుడు వచ్చినావు?
ఈ టైంలో ఇది ఎందుకు వచ్చింది?
దా.
నేనా ఆటో దిగి, నా ఆడ ఆటో దిగి ఇప్పుడే వచ్చిన, నీకు సర్ది పట్టుకొని వద్దామని వచ్చిన. ఏం తిన్నావో ఏమో నా తమ్ముడు అని వచ్చిన.
దా బాయ్ దా.
నిజంగా ఊకులన్నా ఊకులన్నా మా బాయికి నా మీద ఎంత ప్రేమ అంటే చూడు, అది నడవక శాత కాకపోయినా ఆటో కట్టుకొని వచ్చిందంటే మామూలు మనిషా?
బాగున్నా బాయ్? అవును, చాలా చాలా ఏ చాలా మంచిది.
పొద్దుగాల కళ్ళు దాని 100 రూపాయలు ఇచ్చింది.
అవునా బా, చాలా అదృష్టవంతుడు నువ్వు. ఏ బంజారా చాలా మంచిది.
మంచిగా చూస్తుంది, మంచిది మంచిది.
అంతొద్దు.
అవును అవును, కూలోళ్ళు కూడా చాలా మంచిగా తొందరగా వచ్చినారు ఈరోజు.
అవునక్క, పొద్దుగాల వచ్చారు, 3ంటికే వచ్చిర్రు.
అవునా,
రాత్రి తొందరగా పడుకోలేదేమో.
లేదక్క, రాత్రి ప్రయాణం చేసిరట, 3ంటికి దిగిండ్రు.
దిగి ఇట్లానే వచ్చేసినారా?
నీకోసం వచ్చిర్రంటే అడిగినా నేను.
కానీ కుత్తి గణజల్ది పిలిచి
ఏమా బంజారా బాయ్?
ఏం అవ్వాలి గణజల్ది అని బేసికి చీకి. ఏం రా ఏదో చెప్తున్నా ఊక్లా? ఏ ఊక్లా, ఏ ఊక్లా, ఇప్పుడు మాట్లాడవేంటి? ఎప్పటి నుంచి గుచ్చు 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 నా పెండ్లంకి చెప్పింది, నా తుంబళంకి చెప్పింది, గుచ్చు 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 నా పెండ్లంకి చెప్పింది, నా తుంబళంకి చెప్పింది. కానీ ఊకలా బేసుగుచ్చు బేజతాను ఏదేదో అంటున్నావు.
ఇవన్నీ నిన్నావా అక్క?
విన్నావా నువ్వు?
ఇవన్నీ నిన్నావా?
నేనా కప్ప ఉచ్చా అన్నప్పుడే వచ్చినా నేను.
అవునక్క, కప్ప ఉచ్చ బుడ్డలులో పోసింది, వాసన వస్తుందా అని చెప్పినా.
కప్ప కప్ప బుడ్డలలో పోసింది, నీకు కప్ప వాసన, నీకు వాసన వచ్చింది. నీకు ముక్కు పెట్టినవాడా, ముక్కు పెట్టినవాడా
ఇంకో ఇట్లా వాసన చూస్తే వాసన అంటే వాసన వచ్చింది అక్క.
తీసుకొచ్చి ఇక్కడ ఊకలాన్ని కూర్చోబెట్టినావు.
అక్క ఇందాక బొడ్డా మాడినాం అందరం, బుడ్డసేను బుడ్డకుప్ప నుంచి బొడ్డా మాడి ఇప్పుడే కూర్చొని గిల్లుతున్నాం.
బొడ్డ మాడి.
ఏ పాట పాడినారు బొడ్డమాల? ఏ పాట పాడినారు?
నువ్వు వస్తావని నేను వరబయ్యా సిల్కు సీర సిల్కు సీర సిల్కు సీర కట్టుకుంటిని ఓ రబయ్యా ఒరి నాయన,
ఒరి రబ్బయ్యా, ఓ నాయనా, ఎవడు నాయనా?
మీ నాయన.
మా నాయన ఎందుకు వస్తాడు మధ్యలో? మా నాయన ఎందుకు వస్తాడు మధ్యలో? మా నాయన ఎందుకు వస్తాడు? మా నాయన ఎందుకు వస్తాడు మధ్యలో? నువ్వు ఎందుకు వచ్చినా వీడా?
ఏ పల్లికాయలు కోస్తుంటే చూసిపోదామని వచ్చిన, నిన్ను చూసే నేర్చుకున్నా.
ఇవ్వాల్సిన అప్పు ఇవ్వడానికి చేత కాదు కానీ ఈడ వచ్చేసి మొత్తం ముచ్చట్లు పెడుతున్నారు ఆడవాళ్ళతో.
ఇగో బంజారా భాయ్, నీ పైసలు నీకు వస్తాయి. నీకు చాలాసార్లు చెప్పినా. అరే రోజు పొద్దున మధ్యాహ్నం రాత్రి ఊకే ఇదే పనా నీకు? ఊకే ఇదే పనా నీకు? నా భార్యకి ఎందుకు చెప్పినావు నువ్వు?
ఏమని చెప్పినా?
1,00,000 రూపాయలు తీసుకున్నావు అని చెప్పినావంట.
నువ్వు ఇవ్వకపోతే మరి ఎవరికి చెప్పాలి?
నేను తీసుకున్నానా?
నువ్వు అత్తగారు సొమ్ము తిని ఉంటున్నావు.
నాయకు ఇప్పించిన. నా అత్తగారు సొమ్మే తింటున్నా, నీ అత్తగారు సొమ్ము తింటున్నానా నేను?
నా అత్తగారు సొమ్ము నీకెందుకు ఇస్తా నేను?
మళ్ళా
ఇచ్చిన డబ్బులు మూసుకొని ఇచ్చేయాలి, మూసుకొని ఇచ్చేయాలి. పో అక్కడ పో. ఈడ వచ్చి ఆడాల మధ్యలో కూర్చున్నావు.
నీకే ఉన్న చేను నాకు లేదు. మళ్ళా దీనికంటే ఎక్కువ ఉంది నాకు.
నాకే ఉన్నదిలే పెంటయ్య. ఉంటే నీ చేనులో పోయి సావు పో, ఉంటే నీ చేనులో పోయి సావు పో. నా పొలి కుప్ప దగ్గర వచ్చి కూర్చున్నావు ఊతలాగా దుత్తలాగా.
తిననీకి వచ్చిన ఇక నీకేం ఉన్నది?
తినడానికి వచ్చినావా దొంగతనం చేయడానికి వచ్చినావా? పెంటయ్య అన్నం తెచ్చినా, అన్నం తిను పోయి, అన్నం తిను.
తిన్నాక నువ్వు తినొచ్చినావా?
నేను తిని వచ్చినా నీకు.
ముఖం అంతా గుంజుకుపోయింది అక్క.
అదే పో పో తిను పో.
तोडा, तोडा बाई, फळी तोडा जरा जल्दी, जल्दी।
तार का चार बोट लगाडे, चार टीको लगाडे, कताई चा भाला।
ए यो, चार बोटून टीको लगाडे नाही पछ। काई करू म्हणते, भगवान अतरा येती किदोच। हा? काय गो? ये या, ये या, ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావురా రే? ఏం చేస్తున్నావు? ఏ, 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 యాడికి పోతున్నావు? ఏం చేస్తున్నావు? ఏందది? ఆయనకు నువ్వు పల్లి ఎందుకు పోసినావు?
పల్లి ఏం పోయలేదు అక్క.
పోయలేదా?
గుడ్డలే గిన్ని పెట్టినా.
గుడ్డలే గిన్ని పెట్టినా.
తీ బయటికి తీ. తీ. తీ అంత తీ. देखो भाई, देखो, देख, फळी देख, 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 छेरो देख, ये याओ। అంత పల్లి వేసుకొని ఉన్నావు నువ్వు ఊకలా? ఎల్లు అక్కడ కొంచెం घाले लुंगी रद्दुंचा घाले तो नुनु कर्रोच माई। घाले लुंगी रद्दुंचा घाले तो नुनु कर्रोच माई। ఆయనకెందుకు పోస్తున్నావు?
ఆయనకి ఎందుకంటే ఏదో అడిగిండు. ఇప్పటి వరకు ఇంత బుడ్డ చూసిండు. చూసినాక ఇంత పెట్టాలక్క.
ఇంత బుడ్డ.
ఒక రుణం మనం ఉంచుకోవద్దు.
గుడ్డలని తెంచి ఆరబెట్టి ఆర్తికి తీసుకపోతే అక్కడ డబ్బులు తీసుకొచ్చి అప్పు వాళ్ళకి ఇవ్వాలి. నువ్వేమో అందరికి ఇంతింత, ఇంతింత, ఇంతింత ఇగో కడు కడు అని పెట్టారు దెక్సి. అందరు తీసుకొని పోతారు.
ఓ అమ్మా, నువ్వు కుత్తిబాయిని అడుగు.
ఏమని?
కావాలంటే ఎవరికి పెట్టినా?
ఓ కుత్తిబాయి, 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 కుత్తిబాయి. మీ అంతా సోపతి అంతా వింటున్నా మీరు చెప్తున్నది. ఈ ఉగలాడి హలారి జోకో, ఈ ఉగలాడి హలారి జోకో, తూ ఉగలాడి హలారో జోకో, తూ ఉగలాడి హలారో జోకో. से सामळ रीती म। సద్ది తెచ్చిన తిను, తిని సావు. అందరికి పోయాకరా, ఏం లేదు అక్కడ. ఇగో బుడ్డలు ఏం లేవు, ఏమున్నాయి బుడ్డల్లా? ఇగో ఏం లేదు, అంత తో, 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 తో బుడ్డ ఎగే. काई करू? तम यानु घाले जारी चो काई या ढुंगे मा?
तू तो डरती है?
हाँ?
तू देख रही संदारा?
काई देखा?
हाँ, क्यों घाले तो देखनो तू।
केन मालम?
మొత్తం నేనే తినాలా, నీకు నేనే ఉంచాలా ఇంత?
మొత్తం దొబ్బి తిను, మొత్తం దొబ్బి తిను. నువ్వే తిను. కింద పైన వెనక పిర్రలు తీ, ముందు పొట్ట తీ. ఇదే చీనా దేక్ భోతా లేనా ఇదే. भरे जाची भोता गे? भोता वर वसु लाईची गे? भोता भरेन गे? हाँ, एक वोल्डा तोड़े लागी न भोतारो माप के लागी, भोतान माहिती सलंग कर लाताणीन।
గుడ్ల కూర నా కుయ్యల కూర అన్నో ఏం కూర ఉన్నదంట?
हाँ?
గుడ్ల కూర తెచ్చినావు, గుడ్ల కూర తెచ్చినావు.
గుడ్ల కూర లేదురా, కోడి గుడ్డు పెట్టాలే.
కోడి గుడ్డు పెట్టాలే.
యాడ తెస్తా నీకు?
జర ఆగు, నీకు.
ఈ కాई పాప. మునా కాई లేనా या काच. పోయినా, పోయినా బాయ్, పోయినా పోయిరా, నా పైన పోయి.
పోయినా బాయ్, పోయినా పోయిరా, నా పైన పోయి.
బట్టలు అంతా బట్టలు పాడు చేసి పడేసినావు తారో సత్యానాశం మర్జా తారో హేడా. कसो लक पडोची जंजोडा मुंडेरो कांड. एडा, एडा बस. పోయాలా లోపల? పోయాలా లోపల? गर्दी, गर्दी, गर्दी. అబ్బాల అంగోళి కర్లేను చోట్ల घालेन आईती. काई करू येने? ఇప్పుడే చోట్ల వేసుకొని వచ్చిన, అప్పుడే స్నానం చేసిన.
ఇప్పుడే చోట్ల వేసుకొని వచ్చిన, అప్పుడే స్నానం చేసిన.
మళ్ళీ నా పైన వేస్తున్నాడు మొత్తం దుమ్ము, దుమ్ము ఏరో.
శ్రీకారం చుట్టుకు పెళ్లి పుస్తకం.
ఏయా. ఉండురా, నా పూలు పడిపోయింది.
పోనీ, గంగల పోనీ, గంగల పోనీ. నేను ఇట్లా అనువసి నా సాపెన తగిలి ఉన్నాయి ఊడ్చి పెట్టుకొని నాకు అట్నే గాని నా ఉసురు ముట్టి గట్నే పోతాయి.
यार, गाड़ी हला के दिया पेना। टन, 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 जो हला की ढूंढी ने, ना कती पड़ गई।
काई करू रे, ई लागोच लारे, येर भला, येर पड़जा बुमड़ी, येरो सत्यानाश, येर उड़स लेन टकर जा।
पड़जा बुमड़ी, येरो सत्यानाश, येर उड़स लेन टकर जा।
అమ్మా, వచ్చిండు చూడు మీ లింగాడు, మీ లింగాడు.
हाँ।
काई डगर को आवड़ो?
उंदरा पिला डगर को। उंदरा पिला डगर को, पकड़े छी की? ఏంటి? కొంచెం అంత అట్లా ఇచ్చి ఆరని తొందరగా ఆరితే, ఆరితే కేసుకెళ్ళొచ్చు. ఫేక్ రే छोरा, फेक। మంచిగా. ఏ యా, కత్తెర దుమ్మున మాతా ఫేకే లాగోయి. కత్తెర దుమ్మున మాతా ఫేకే లాగోయి. అత్త మత్ ఫేర్ హాత్, ను జాన్ ఫేర్ దరా మునాంగ్ జాన్. కడ్ నవరి కొంతి ను, బుడో డోక్రా ఏగో పూరో. జల్దీ సుకా జాతో ఆర్తిన్ తీసుకెళ్ళొచ్చు ఫల్లి. ఆ బుడ్డలని పగిలిపోయినారా మొత్తం. ఏం చేయాలి వీడికి ఇప్పుడు? ఇట్లా, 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 ఇట్లా ఏం చేస్తున్నావు? ఇట్లా, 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 ఇట్లా ఏం చేస్తున్నావు? డాన్స్ చేస్తున్నావా ఫల్లీలా? డాన్స్ చేస్తున్నావా?
ఆయన ఎట్లా ఎగిరి పడుతున్నాడు? అంత భయం గల, భయం గల కూడా అంటే బజార్లో గుడ్డు పెట్టిందంట.
శంకరయ్య లియా కితి ట్రాక్టర్.
అమ్మ కోచు అభల ఆరి.
లాంగ్ కోచు. శంకరయ్య ట్రాక్టర్ వస్తుందంట. నేను వెళ్ళేసి వస్తా. తొందరగా ఈ సంచులు కూడా నింపేయండి ఆరి తర్వాత. పొద్దుముక్కల వస్తది, నిక్కలు దాపిస్తా. బేటా, నిక్కలు దాపిస్తా. నవ్వుదరా నువ్వు, నవ్వు హేటా.
బంజారా బాయిని చూస్తూనే ఉండాలి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు చేయండి, కామెంట్లు పెట్టండి.
से हनु देखो करो, चैनल देखता नहीं भाई, हाँ, मारतारो घंटा।
घंटा मारनो, घंटा।
ఇట్లా, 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 ఇట్లా.
అది ఇంట్లో ఊపనికి శాతకాక ఈడు ఊపిండు.
ఆడ ఇట్లా ఊపాడు. ఇంగో. ఇక్కడ మాత్రం ఇట్లా, ఇట్లా అంటాడు. ఇక్కడ మాత్రం ఇట్లా, ఇట్లా అంటాడు.
నువ్వు ఊపనిస్తే కదా కానీ చెప్పిందే నేను.
మీరు మాత్రం యూట్యూబ్ ఛానల్ ని అట్లే చూడండి, అట్లే అందరూ సపోర్ట్ చేయండి, కమెంట్ పెట్టండి.